Hello everyone, welcome to Vedhansh vlogs. ఇవాళ నేను మీకు తోటకూర ఉల్లికారం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా ఆకుకూర తినని వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. దీనికోసం నేను ఒక కట్ట తోటకూరని ఇలా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని తీసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక కప్ టొమాటో, రెండు ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. దాంతోపాటు ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి కూడా వేసుకున్నాను ఇందులోనే. అలాగే తాలింపు వేసుకోవడానికి తాలింపు గింజలు కూడా తీసుకున్నాను. మనం ఇలా ఆనియన్స్ని వెల్లుల్లిని కట్ చేసి మిక్సీ జార్లో తీసుకున్నాం కదా, అందులోనే నేను వన్ స్పూన్ కారం కూడా వేసుకొని ఈ జార్లోనే నేను మిక్సీ పడుతున్నాను. చూసారు కదా, ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఇలా పట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త వేడెక్కాక అందులో కొంచెం మనం ఆయిల్ కూడా పోసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక అందులో మనం ఈ తాలింపు గింజలు ఏవైతే తీసుకున్నామో అందులో వేసుకోవాలి. అవి కాస్త చిటపటలాడిన తర్వాత మనం ఏదైతే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లికారం ఏదైతే ఉందో మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసుకున్నాం కదా, దాన్ని మనం ఇలా ఆయిల్లో వేసుకోవాలి. దీన్నంతా మనం ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలి, ఆయిల్ అంతా దీనిలో మిక్స్ అయ్యేలాగా. ఇలా మిక్స్ చేసుకున్న దానిలో మనం ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ సాల్ట్ అన్నీ వేసుకొని బాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరను తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ ఆకుకూర అంతా బాగా ఈ ఉల్లికారంలో మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ ఉన్నాయి కదా, ఆ టొమాటోస్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కొద్దిసేపటి తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది. అంతే, తోటకూర ఉల్లికారం రెడీ. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇది రైస్ లేక్ కానీ చపాతీ లేక్ కానీ చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి.